హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో తెలంగాణ స్టైల్ బగారా రైస్, అది ఇన్స్టెంట్, ఎటువంటి వంట రాని వాళ్ళకు కూడా చేతగాని వాళ్ళు కూడా చేసుకుంటే సులువైన పద్ధతిలో నేను చూపించాను అనమాట ఈ రెసిపీ. ఇక్కడ ఎంత సులువు అంటే అంత సులువు అండి. ఇప్పుడు మధ్యాహ్నం రైస్ మిగిలింది, ఈవినింగ్ ఇంటికి వచ్చాం వర్క్ చేసి, అరే చల్లగా తినాలి, అలా కాకుండా ఇలా ఫ్లేవర్డ్గా వేడి వేడిగా ఇలా తాలింపు వేసుకొని తినేస్తే అబ్బో తెలంగాణ స్టైల్లో మన బగారా రైస్ అదిరిపోద్ది. చూడండి, ఇప్పుడు నోట్లో నీళ్లు ఊరేస్తుంది. ఇలా నిమ్మకాయ పిండేసి ఇలాగ ఒక 2 చికెన్ ముక్కలు ఇలా వేసుకొని ఇలా కలిపేసుకొని తింటుంటే ఉంటుంది. ఇందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్క కూడా ఇలా యాడ్ చేసుకొని తింటే మన బగారా రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనం రోజు రొటీన్గా ఎసరు పోసి ఉడకబెట్టి ఎగిర్చి ఇలా చేసే బదులు నేను చేసిన పద్ధతిలో ఇలా చేయండి, కమ్మగా ఉంటుంది, టైం సేవ్ అవుద్ది. ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా ఉంది. నేను చేసిన ఈ రెసిపీ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి బగారా రైస్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక 3 యాలకులు, కొద్దిగా పట్ట, ఒక బెరింజాకు, 4 లవంగాలు వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా తరిగాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని లేత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయండి. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా కూడా వేసుకుందాం. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం.
ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు నేను ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఒక 200 గ్రామ్స్ బాస్మతి రైస్ అండి. మీరు రెగ్యులర్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకుందాం. ఈ రైస్ని స్పీడ్గా ఇలా కలిపేసుకుందాం. చూసారు కదా, మన తెలంగాణ స్టైల్ బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకుందాం. మన తెలంగాణ స్టైల్ బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మీరు కూడా టైం లేనప్పుడు ఇలాగ రైస్ ఏదైనా మిగిలినప్పుడు బగారా రైస్ తినాలనుకోండి, నేను చేసిన పద్ధతిలో ఇలా ఒకసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఫ్లేవర్ అయితే కమ్మగా ఉందండి నిజంగా. నేను ఈ రెసిపీని ఎందుకు చేస్తున్నానంటే, కొలత తెలియని వాళ్ళకి కొద్దిగా ఎక్కువ తక్కువ నీళ్ళు అయ్యి అరే మెత్తగా అయింది, సరిగా రాలేదు అని ఇబ్బంది పడే వాళ్ళ కోసం ఈ రెసిపీ చేస్తున్నాను. చూశారు కదా, అద్భుతంగా అంటే అద్భుతంగా వచ్చిందండి. ఏ కొలతలు అవసరం లేదు. మిగిలిపోయిన రైస్తో కూడా ఇలాగా బగారా రైస్ చేసుకోవచ్చని వీడియోలో చూపించాను. ఓకేనండి, మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all.